హలో అండి, ఈరోజు వీడియోలో నేను మిషన్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు ఏదైనా దారం ఎలా ఫిల్లింగ్ చేసుకుంటాను బాబిన్ కేసులోకి అనేది ఈజీగా ఎలా చేసుకుంటాను అనేది ఈ వీడియోలో చూపిస్తానండి. ఎండ్ వరకు చూడండి, మీకు ఈ వీడియో హెల్ప్ఫుల్ అవ్వచ్చు. బిగినర్స్ అయినా లేదా tailoring కొత్తగా చేస్తున్న వాళ్ళైనా సరే మీకు యూజ్ అవుతుంది కదా. సో వీడియో అయితే ఎండ్ వరకు చూడండి. ఫస్ట్ అయితే నేను కావాల్సిన దారాన్ని ఇలా పైన పెట్టుకుంటాను. తర్వాత వచ్చేసి బాబిన్ కేసు ఉంటుంది కదండి, బాబిన్ కేసుకి కొంచెం ఇలా ఒక 3 రౌండ్స్ అలా చుట్టుకుంటాను అనమాట. ఇలా 3 రౌండ్స్ చుట్టుకున్నాక మనకి ముందు ఏదైనా దారం ఉన్నా పర్లేదండి, ఇంకా మనం దాన్ని తీయలేం కాబట్టి, ఇంకా అంత మనకి టైం కూడా ఉండదు కాబట్టి మనం ఈ విధంగా చూడండి ఇలా 3 రౌండ్స్ పెట్టుకున్నాక ఈ దారం ఇలా పై వైపు నుంచి వచ్చినట్టుగా ఉండాలన్నమాట. చూడండి, ఇలా పై వైపు నుంచి వచ్చినట్టు, అలా కాకుండా ఇలా క్రింద నుంచి వచ్చినట్టు రాకూడదు. మీరు ఇలా పైన వైపుకి వచ్చేలా మీరు బాబిన్ని మార్చుకోండి, తిప్పుకోండి. తర్వాత మీరు ఇలాంటి చిన్న స్క్రూ డ్రైవర్ అయినా లేదంటే ఈ హోల్లోకి వెళ్ళే ఏదైనా చిన్న ఇలాంటి చిన్న సంపిన్ మన స్లైడ్స్ ఉంటాయి కదా, అటువంటివి ఏవైనా సరే యూస్ చేసుకోవచ్చు. యూస్ చేసుకుని ఇలా పెట్టుకోండి. ఇలా దారాన్ని ఇలా 2 వేలతో పట్టుకోండి. ఇలా పట్టుకుంటే మీరు ఇలా లూజ్గా పట్టుకోవద్దు. చూడండి, ఇక్కడ ఇలా వంగినట్టు అలా రాకూడదు. ఇలా ఒక స్ట్రైట్ లైన్లా స్ట్రైట్గా పట్టుకోండి. ఇలా పట్టుకున్నప్పుడు మీకు ఇలా పట్టుకుని మీరు మిషన్ తొక్కినా లేదా మోటార్ పెడల్ ప్రెస్ చేసినా సరే మీకు వీల్ తిరుగుతుంది కదా, వీల్ తిరిగినప్పుడు ఇది దాన్ని టచ్ చేయాలన్నమాట. ఇలా బాబిన్ చక్రానికి ఇలా టచ్ చేయాలి. టచ్ చేసినప్పుడు అది మనకి ఇలా ఫిల్ అవుతూ ఉంటుంది. ఫిల్ అయినప్పుడు ఏంటంటే ఇది తిరుగుతున్నప్పుడు ఇది తిరగడం వల్ల, చక్రం తిరగడం వల్ల బాబిన్ కూడా తిరిగి దారం అనేది చుట్టుకుంటుంది. ఇలా దారం చుట్టుకునేటప్పుడు మీరు ఒకటే ఇలా పట్టుకోకుండా అటు ఇటు అటు ఇటు కొంచెం మూవ్ చేయండి ఇలా ఫింగర్స్ని. ఇలా మూవ్ చేయడం వల్ల ఏంటి అంటే ఈ థ్రెడ్ అనేది ఒక చోటనే చుట్టుపోకుండా, అంటే మీరు అలా పట్టుకోకుండా వదిలేసారంటే ఒకవైపున ఎత్తొచ్చు, ఒక వైపున డౌన్ అవుతుంది అనమాట. అప్పుడు మీకు దారం అనేది లూజ్గా వస్తుంది. మీరు థ్రెడ్ అనేది లూజ్గా ఎక్కించారంటే మీకు గ్యారంటీ పోసుకుట్టు వస్తుంది అనమాట. పోసుకుట్టు రావడము, దారం చిక్కు పడిపోవడము, ముద్ద కుట్టు రావడం, ఇవన్నిటికీ రీజన్ ఏంటంటే ఇది సరిగ్గా ఫిల్ చేసుకోకపోవడం. సో మీరు ఇలా ఫిల్ చేస్తున్నప్పుడు ఈ 2 టిప్స్ ఫాలో అవ్వండి. ఇలా మీరు 2 వ్రేళ్ళతో ఇలా పట్టుకోండి, కొంచెం లూజ్గా కాకుండా కొంచెం ఫ్రీ, మరి టైట్ అంటే ఇలా లాగేసినట్టు కాదు, జస్ట్ ఇలా స్ట్రైట్ లైన్లో పట్టుకుంటే చాలు. అలాగే ఫిల్ చేసినప్పుడు కొంచెం అటు ఇటు మూవ్ చేయండి. అలా మూవ్ చేసుకుంటూ మీరు ఫిల్ చేసుకోవాలన్నమాట. ఇలా పై వైపు నుంచి వచ్చేలా చూసుకుంటూ నేను చెప్పిన విధంగా ఫిల్ చేసుకోండి. ఇక్కడ నేను ఫిల్ చేస్తున్నాను. నేను ఇక్కడైతే మీరు మీది మామూలు అంటే మోటార్ లేదు అంటే నార్మల్గా ఒకసారి దీన్ని ఇలా తిప్పుకుని స్టార్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే మోటార్ పెడల్ ఉంది కాబట్టి, మోటార్ ఉంది కాబట్టి మోటార్తోని ఫిల్ చేస్తున్నాను. అదే కాల్తో ప్రెస్ చేస్తాను, ఈ వీల్ అనేది తిరుగుతుంది. నాకు చాలా అనుకున్నప్పుడు నేను స్టాప్ చేస్తాను అనమాట. మీరు చూడండి, నేను ఫిల్ చేస్తున్నప్పుడు ఎలా పట్టుకుంటున్నాను, ఎలా వేళ్ళని ఇలా మూవ్ చేస్తున్నాను అనేది క్లియర్గా చూడండి ఒకసారి.
ఓకే, స్టార్ట్ చేస్తున్నాను. చూడండి, ఫస్ట్ మీరు ఒకసారి ఒక మాట వినండి. ఇప్పుడు మీరు ఇలా ఈ థ్రెడ్ ఇలా ఫిల్ చేసుకున్నప్పుడు లోపల మీరు మిషన్ లోపల షటిల్స్ లేదా వేరే బాబిన్స్ లేకుండా చూసుకోండి. అంటే అక్కడ లోపల ఎంటీగా ఉండాలన్నమాట, ఖాళీగా ఉండాలి, ఇవన్నీ ఉండకూడదు. ఇవన్నీ ఉన్నాయంటే మనం ఇది ఫిల్ చేసినప్పుడు సూది కదులుతూ ఉంటుంది కాబట్టి అక్కడ ఏదైనా ప్రాబ్లం కావచ్చు. ఒకవేళ ఆల్రెడీ ఒక బాబిన్ కేసు బాబిన్ థ్రెడ్ ఉన్నట్లయితే అవి రెండు చిక్కుకుపోతాయి, లేదా సూది విరిగిపోయే ఛాన్సులు అవి ఉంటాయి. కాబట్టి మీరు అవి తీసేయండి. లోపల షటిల్స్ దగ్గర మనం బాబిన్ కేసు పెడతాం చూడండి, అక్కడి నుంచి బాబిన్ తీసేసి సపరేట్గా పెట్టుకోండి. ఇప్పుడు మీరైతే ఫిల్ చేసుకోండి. చూడండి, ఇలా చిన్నగా నేను అటు ఇటు కదుపుతున్నాను ఇక్కడ మీకు. ఇక థ్రెడ్ కూడా అయిపోయిందండి. లాస్ట్ థ్రెడ్ అయిపోవడం వల్ల అది జారిపోయి వచ్చేసింది. చూడండి, ఇక్కడ నేను మీకు చూస్తున్నట్లయితే సమానంగా ఉంది చూడండి. ఒక చోటన ఎత్తు, ఒక చోటన లావు, పల్లము అలా రాలేదు, ఈవెన్గా స్ప్రెడ్ అయిందనమాట. ఎందుకంటే మన థ్రెడ్ని ఇలా పై వైపు నుంచి పట్టుకుంటాం కదా, పై వైపు నుంచి ఇటువైపు నుంచి ఇలా రావాలి. ఇలా ఇలా మూవ్ చేశాను కాబట్టి. సో మీకు ఇది కూడా ఒక వీడియో తీయాలా అనుకునే వాళ్ళకి చాలా హెల్ప్ అవుతుందండి. ఇంత క్లియర్గా మీకు బయట నేర్పే వాళ్ళు కూడా చెప్పరు. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఆల్రెడీ నేను 30 days tailoring classes అని చెప్పేసి ఇలాంటి చాలా క్లియర్ వీడియోస్ అయితే పెట్టాను. మీకు 30 days tailoring classes video కావాలి, మేము మీరు చెప్పే విధానం నచ్చింది, చాలా క్లియర్గా చెప్తున్నారు అనుకుంటే ఒకసారి నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూడండి. ఆ లింక్ ఓపెన్ చేసినట్లయితే మీకు ఒక 30 వీడియోస్ కనబడతాయి. బిగినర్స్ కోసం చాలా క్లియర్గా చెప్పానండి. ఒక్కొక్కసారి మీరు అక్కడ చూడలేని వాళ్ళు ఇలాంటి ఎప్పుడైనా వీడియోస్ పెట్టినప్పుడైనా చూడొచ్చు అనమాట. సో మీకు ఛానల్ యూజ్ అవుతుందండి. చాలా వీడియోస్ అన్నీ కూడా బిగినర్స్ కోసమే ఉంటాయి. ఎందుకంటే ఇందులో నేను బిగినర్స్ కోసమే ఎక్కువ వీడియోస్ చేస్తూ ఉంటాను. అలాగే tailoring రిపేరింగ్స్, మిషన్ రిపేర్స్ అటువంటి వీడియోస్ ఏదైనా సరే మన ఛానల్లో దొరుకుతుందండి. మీకు పూసకుట్టు వచ్చినా, ముద్ద కుట్టు వచ్చినా, షటిల్స్లో దారం చిక్కుపోయి వీలు తిరగకపోయినా ఇటువంటివన్నీ ఎలా రిపేర్ చేసుకోవాలనేది మన ఛానల్లో ఉంటాయి వీడియోస్. ఒకసారి చూడండి, మీకు ఛానల్ హెల్ప్ అవుతుంది, యూజ్ అవుతుంది, మంచి కంటెంట్ ఉంది అనుకుంటే ఛానల్ ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ ఆల్ అనే ఆప్షన్ ఓకే చేయండి. ఇలా చేయడం వల్ల నేను ఎప్పుడు ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు నెక్స్ట్ వీడియోస్ చూడొచ్చు అనమాట. అలాగే ఈ వీడియో మీకు హెల్ప్ అయినప్పుడు వెంటనే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నాకు మంచిగా సపోర్ట్ చేసినట్టు అనమాట. మీకు ఈ వీడియో నచ్చింది అని అర్థము. ఓకే అండి, ఈ వీడియో ఇంతటితో ఆపేస్తున్నాను.